రద్దు చేయమంటున్నాం. ముఖ్యంగా మరి ఏపీఎస్ఆర్టీసీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్టీసీలో రూల్స్ని కవర్ చేస్తూ అన్ని అసోసియేషన్ ప్రతినిధులు ఇచ్చిన రిప్రజెంటేషన్ మేరకు మనం పడుతున్న ఇబ్బందుల మేరకు ఆ కేసులు రాసే విధానంలో తీసుకునే చర్యలు ఏవైతే ఉన్నాయో యూనిఫామ్గా అందరి డిపో మేనేజర్లకి మరి గతంలో 2018-19లో కూడా విధి విధానాలని రూపొందిస్తూ 2019 సర్క్యులర్లు ఇచ్చారు. మరి ఆ సర్క్యులర్ని ఏమైందో తెలియదు, గవర్నమెంట్ అయ్యాము అనగానే ఆ సర్క్యులర్ని రూపుమాపేశారు. డిపో మేనేజర్ విచ్చలవిడిగా సస్పెండ్ చేయడం, ఉద్యోగాలు తీసేయడం, రిమూవ్ చేసేయడం, చర్యలు కూడా సంవత్సరంకి 2 సంవత్సరాలు 6 సంవత్సరాలైన పనిష్మెంట్లు అధికంగా ఇవ్వడం. కొన్నాళ్ళు పనిష్మెంట్ ఇస్తున్నారు డిపో మేనేజర్లు. మహాప్రభు అపీల్ సదుపాయం ఉందని చెప్పేసి జిల్లాధికారులకి రిప్రజెంటేషన్ పెడితే వాటిని రిజెక్ట్ చేసే విధానం. మరి ఎంత అన్యాయంగా ఇంక్రిమెంట్లు పోతున్నాయి. మరి గవర్నమెంట్లో విలీనం అవడమే మన పాపమా తెలియదు కానీ మరి అధికారుల యొక్క జీతాలు తగ్గాయని, కక్ష సాధింపు చర్యలతో మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి డిపో మేనేజర్లు పై అధికారులు కూడా దమనకాండ చేస్తూ ఉన్న దాని మీద మరి నేషనల్ మజ్దూరుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లోనూ కూడా మరి ఇలాంటి సమస్యలు టేకప్ చేసి మరి ఆ డిపోల్లో ధర్నాలు చేసి నిరాహార దీక్షలు చేస్తుంటే అందులో భాగంగానే అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి డిపో కార్మికుల్ని కూడా అన్యాయంగా సస్పెండ్ చేశారు. మరి ఆ సస్పెండ్ చేసిన విధానంలో 1/2019 ప్రకటన ఫాలో అవ్వలేదు కాబట్టి మరి మహాప్రభు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, తక్షణమే ఆబ్సెంట్ సస్పెండ్ల మీద మరి రిమూవ్లు సస్పెండ్ చేసే విధానం గవర్నమెంట్లో లేదు అని చెప్పినప్పటికీ మరి మొండిగా డిపో మేనేజర్ నర్సీపట్నం వారు అనకాపల్లిలో మరి ఇద్దరు కార్మికుల్ని అన్యాయంగా సస్పెండ్ చేయడం జరిగింది. మరి 1/2019 సర్క్యులర్ అనేది ఉందా లేదా, అసలు సర్క్యులర్ని అమలుపరుస్తారా లేదా అని ఏకైక జెండాతో మరి అనకాపల్లి డిపోలో జరుగుతున్నటువంటి టెంట్కు మద్దతుగా కూడా మనం రెడ్ బ్యాచెస్ పెట్టడం, గేటు ధర్నాలు కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు మరి నర్సీపట్నంలో చిత్రమైన వైఖరి ఏదంటే కార్మికుడు వచ్చి సమస్యను చెప్పుకోలేడు అధికారులకి. మరి సూపర్వైజర్లకి ఆయన యొక్క సెలవు సౌలభ్యం కానీ, మరి ఆబ్సెంట్ అయ్యే విధానం కానీ, మరి లేకపోతే ఆయన యొక్క బాధలు చెప్పుకునే సౌలభ్యం లేని వాళ్ళు అయినందువలన ఏదైతే గుర్తింపు సంఘంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు ఇచ్చిందో గుర్తింపు సంఘంగా కొంతమంది ప్రతినిధులు మనం ఎన్నుకొని డిపోల నాయకత్వానికి ప్రతినిధులు పెట్టుకుంటే ఆ ప్రతినిధులు వెళ్ళి ఈ యొక్క ఉద్యోగుల యొక్క సమస్యల్ని పరిష్కరించకూడదట. మరి TA3 PK రావు అనేవారు ఎవరైతే ఉన్నారో డిఎం గారు మరి నాకు ఆదేశాలు ఇచ్చారని ప్రత్యేక చట్టం ఆయనకి. ఆ చట్టం ఎలా ఉందంటే కార్మికుడు డబుల్ డ్యూటీకి వెళ్ళినప్పుడు కిలోమీటర్లు క్యాన్సిల్ అయితే ఆడి జీతం కట్ చేసేయాల. అదే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ వెళ్తే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ క్యాన్సిలేషన్ అయినా కానీ పూర్తి అమౌంట్ని పే చేయొచ్చు. మరి ఇదేంటంటే సంస్థకు.